Welcome to i five network. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కు ఆ సెంటిమెంట్ ఎక్కువే. మహేష్ తో రూపొందించిన అతడుతో త్రివిక్రమ్ ఆ సెంటిమెంట్ మొదలైంది. అక్కడి నుంచి అత్తారింటికి దారేది, అఆ, అజ్ఞాతవాసి, అరవింద సమేత వీరరాఘవ వరకు ఆగలేదు. తన ఆ సెంటిమెంట్ ను త్రివిక్రమ్ తాజా చిత్రానికి కూడా ఆపాదిస్తున్నట్టు తెలుస్తోంది. Allu Arjun తో త్రివిక్రమ్ ఓ చిత్రాన్ని ప్లాన్ చేసిన విషయం తెలిసిందే. గీతా ఆర్ట్స్ తో కలిసి హారిని అండ్ హాసిక క్రియేషన్ సంస్థ నిర్మిస్తోంది. అల్లు అరవింద్, ఎస్ రాధాకృష్ణ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అరవింద సమేత తర్వాత పూజా హెగ్డేని మళ్లీ కథానాయికగా ఈ సినిమా కోసం తీసుకున్నారు. ఇటీవలే పూజా కార్యక్రమాలు నిర్వహించిన సంగతి విదితమే. రెగ్యులర్ షూటింగ్ త్వరలోనే మొదలు కాబోతుంది. ఇదిలా ఉండగా ఈ సినిమా టైటిల్ ఇది అంటూ పుకార్లు షికార్లు చేయడం మొదలైంది. Allu Arjun త్రివిక్రమ్ల కలయికలో వస్తున్న మూడవ సినిమా, పైగా తొలిసారి హారిక అండ్ హాసిని క్రియేషన్ సంస్థ గీతా ఆర్ట్స్ తో కలిసి నిర్మిస్తున్న సినిమా కావడంతో ఈ చిత్రంపై భారీగానే అంచనాలు నెలకొన్నాయి. వాటికి తగ్గట్టుగానే ఈ సినిమాకు సెంటిమెంటు అంతే బలంగా పనిచేస్తుందట. అందుకే రిస్క్ చేయకుండా ఆ సెంటిమెంట్తో Alaknanda అనే టైటిల్ని చిత్ర బృందం ఖరారు చేసినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికారికంగా క్లారిటీ ఇవ్వలేదు. బద్రీనాథ్ సినిమాలో హీరోయిన్ పాత్ర పేరు Alaknanda. ఆ సినిమా Allu Arjun ను ఆశించిన విజయాన్ని అందించలేదు. ఆ సెంటిమెంట్ ప్రకారం Alaknanda టైటిల్ Allu Arjun కు కలిసొస్తుందా అంటూ చర్చ సాగుతుంది. మరి ఆ సెంటిమెంట్ ను త్రివిక్రమ్ బ్రేక్ చేస్తాడో లేదో వేచి చూడాలి. వేణు శ్రీరామ్తో బన్నీ సినిమాకి ఐకాన్ లాంటి చక్కని టైటిల్ కుదిరింది. అందువల్ల త్రివిక్రమ్ సుకుమార్ టైటిల్ విషయంలో ఇంకాస్త జాగ్రత్త పడాల్సిందే.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Uh, Please subscribe to i five Network and please support i five Network. Thank you.